వేదికపై ఉన్న పెద్దలు, మీకు అందరికీ నమస్కారం. పెద్దలందరూ వినాలి, పెద్దలందరూ వినాలి కాబట్టి వింటారు. వినాల్సిన వాళ్ళు వినాల్సిన వాళ్ళు మీరు వింటారా లేదా అనేదే ప్రశ్న. ఆ బా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఇవి అవి అన్నీ ఉపన్యాసాలు చెప్పి చంపేస్తారా బాబు అనుకుంటా వచ్చారా? అనుకుంటారులే, నేను కూడా ఆ సీట్లో కూర్చున్నాడు అలానే అనుకున్నాను. ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మనం ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం కాబట్టి టాపిక్ ఏదైనా అంతర్జాతీయ మహిళా దినోత్సవం గురించి ఒక రెండు ముక్కలు మనం తెలుసుకోవాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే వంటల పోటీలు, రెస్టారెంట్లో ముగ్గులు పోటీలు, రెస్టారెంట్లో ఆడోళ్ల దినం అని చెప్పి మనకు ఒక దినం కేటాయించడము కాదు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎవరో మనకి అమ్మ మీ హక్కుల గురించి మాట్లాడుకోండి అని చెప్పి కానుగ్గా ఇచ్చిన దినం కూడా కాదు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఈ ప్రపంచంలో ఉండే ఆడవాళ్ళందరూ మేం పనిచేస్తున్నాం, మా పనికి తగిన కూలీ కావాలి, మా పనికి తగిన కూలీ ఒక్కటే కాదు, సమానమైన కూలీ కావాలి, సమానమైన వేతనం కావాలి, మాకు ఒక భవిష్యత్తు కావాలి, మాకు మా పిల్లలకి అని యుద్ధాలు చేసి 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 ఆ యుద్ధం చేయటానికి ఒక వేదికని ఎంచుకున్న క్షణాన వాళ్ళందరూ అంతర్జాతీయంగా ఇంటర్నేషనల్గా కలిసి పెట్టుకున్న ఒక రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం, అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం. ఇది పెట్టుకుని వాళ్ళు ఏం చేశారు? పోటీలు పెట్టుకున్నారా? పెట్ల. వాళ్ళు ఏమన్నారంటే, ఈ ప్రపంచాన్ని నిర్మించడంలో మా కృషి ఉంది, మా శ్రమ ఉంది, మా శరీరం ఉంది, మా గర్భసంచి కూడా ఉంది, మాకెందుకు ఈ సమాజంలో సమానమైన స్థానం ఇవ్వరు అని ప్రశ్నించారు. ఆ సమానమైన స్థానం కోసం ఇప్పుడు దాదాపుగా నూట పది సంవత్సరాలు, నూట పన్నెండు సంవత్సరాల నుంచి మనం సమాజంతో చేస్తున్న యుద్ధం, మనతో మనం చేసుకుంటున్న యుద్ధం కొనసాగుతూ ఉంది. ఎందుకు చేస్తున్నాము యుద్ధం అసలు అంటే ఎందుకు మనకందరికీ భయం అంటే చెప్తారు, ప్రశాంతంగా ఉండాలి, శాంతంగా ఉండాలి, స్త్రీ అంటే సహనమూర్తి, స్త్రీ అంటే ఏమిటది భూదేవి, వగేరా వగేరా చెప్తారు. నాలాంటి వాళ్ళని చూసాక కూడా ఇవన్నీ ఎందుకు చెప్తారో నాకు అర్థం కాదు, కానీ చెప్తూ ఉంటారు. మీకు కూడా చెప్తుంటారు కదా, ఆడపిల్లకు ఓపిక ఉండాలమ్మా, నెమ్మదిగా ఉండాలమ్మా, వేగంగా పరిగెత్తకూడదమ్మా, గట్టిగా నవ్వకూడదమ్మా. నా చిన్నప్పటి నుంచి, నా అమ్మమ్మలు చిన్నప్పటి నుంచి ఇవే చెప్తున్నారు, మీ తరానికి కూడా ఇదే చెప్తున్నారు. అది దురదృష్టం.
వేగంగా పరిగెత్తాలా, నెమ్మదిగా ఉండాలా, లేకపోతే శాంతంగా ఉండాలా, కోపంగా ఉండాలా, ఇవన్నీ మనిషికి ఉండే రకరకాల భావోద్వేగాలు. మనం మనుషులం అయితే మనిషికి ఉండే మంచి చెడు లక్షణాలన్నీ ఉంటాయి. కానీ ఆడవాళ్ళు ఇలాగ మాత్రమే ఉండాలి, మగవాళ్ళు ఇలాగ మాత్రమే ఉండాలి అని చెప్పి మనుషుల్ని ఆడవాళ్లుగా మగవాళ్లుగా, ఒకళ్ళని తక్కువ వాళ్ళుగా ఒకళ్ళని ఎక్కువ వాళ్ళుగా తయారు చేస్తున్న సామాజిక విలువలు ఏవైతే ఉన్నాయో ఈ విలువల మీద మనం యుద్ధం ప్రకటించాం. ఈ యుద్ధం ప్రకటించిన స్థాన క్షణానే మనం ప్రకటించామని ఎందుకంటున్నా, నేను ఎప్పుడు ప్రకటించలేదు మేడం అని మీరు అనొచ్చు, మీరు ప్రకటించకపోవచ్చు. కానీ మీరు ఇవాళ స్కూల్లో ఉన్నారు అంటే మొట్టమొదటిసారి ఈ దేశంలో స్కూలు ఆడపిల్లలు చదువుకోవాలి అని చెప్పిన సావిత్రిబాయి పూలే చేసిన కృషి మీతో పాటు కొనసాగుతోందని అర్థం. ఆమె మొదలు పెడితేనే కదా మనం ఇవాళ స్కూల్లో ఉన్నాం. కాబట్టి మనం అందరం ఈ యుద్ధంలో మీకు తెలిసినా తెలియకపోయినా భాగంగా ఉన్నట్టే. నేను మెంబర్షిప్ తీసుకోలేదు మేడం, నేను ఉండను అంటే కుదరదు. ఎందుకు కుదరదు అంటే నువ్వు ఇంతకాలం మహిళలు చేస్తున్న ఘర్షణకి సంబంధించి వచ్చిన హక్కులున్నాయే, ఆ హక్కులన్నింటినీ నువ్వు అనుభవిస్తున్నావు. ఇవి ఎందుకు వచ్చాయో తెలియకుండా కూడా అనుభవిస్తున్నావు. అంచేత నువ్వు ఈ ఘర్షణలో భాగంగా ఉన్నట్టే. అంటే ఇంకో మాటలో చెప్పాలంటే ఏ ఆడపిల్లైనా సరే నేను సమానమైన వ్యక్తిని, నాకు సమాన హక్కులున్నాయి, నేను సమాన పౌరురాల్ని అని అనుకుంటే ఆ మనిషి ఈ ఘర్షణలో ఉన్నట్టే లెక్క. మీరు సమానమైన పౌరులేనా? యా, ఓకే. రెండో క్వశ్చన్, మీరు మనుషులేనా? Sure? A little bit louder. Okay. Be confident when you say that I'm a human being with equal rights. Okay? మనం మనుషులమే అనుకుంటే అసలు మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఆడవాళ్ళు కూడా మనుషులే, వీళ్ళకి మనుషులందరితో సమాన హక్కులు ఉన్నాయి, women rights are human rights అని మనకి ప్రకటించి నైంటీ సిక్స్ బీజింగ్ వరకు చెప్పలే, ప్రపంచం ఒప్పుకోలేదు. అప్పటిదాకా ఏం చేస్తున్నారండి? యుఎన్ women మహిళా విభాగం ప్రారంభించింది రెండు వేల పదిలో. అప్పుడు దాకా ఏం చేస్తున్నారండి? ఈ ప్రపంచ జనాభాలో సగంగా ఉన్న వాళ్ళని మనుషులని గుర్తించడానికి ఈ ప్రపంచానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో చూడండి. మానవ జాతి చరిత్రలో ఆడవాళ్ళని మనుషులు అనుకోవడానికి ఈ మానవ సమాజానికి ఇంత టైం పట్టింది. అందుకని ఈ ఘర్షణ ఏదైతే ఉందో ఈ ఘర్షణలో మనందరం భాగస్వాములుగా ఉన్నాం. ఈ సంవత్సరం యుఎన్ women అంటుంది ఇన్వెస్ట్ ఇన్ women అంటున్నారు వాళ్ళు.
ఇన్వెస్ట్ when women అంటే ఏంటి? మన మీద పెట్టుబడి పెట్టాలి అని ఎందుకు చెప్తున్నారు? ఎందుకని పెట్టుబడి లేదు అని ప్రపంచం అనుకుంటోంది? ఇది మనం ఆలోచించాల్సింది. మీరు చూడండి, భారతదేశంలో ఆర్గనైజ్డ్ సెక్టార్లో, ఫార్మల్ సెక్టార్ అంటాం, దీంట్లో ఆడవాళ్ళు ఉద్యోగం చేసేది కేవలం అంటే కేవలం ఏడు శాతం, సెవెన్ పర్సెంట్. మిగిలిన వాళ్ళందరూ అనార్గనైజ్డ్ సెక్టార్లో ఉన్నారు. ఎందుకు అనార్గనైజ్డ్ సెక్టార్లో ఉన్నారు? అనార్గనైజ్డ్ సెక్టార్లో మ్యాక్సిమం ఉండడానికి కారణం ఏంటి? ఒకటి, ఎస్ you are right, ఒకటి చదువు తక్కువ, స్కిల్స్ తక్కువ. ఎంప్లాయ్మెంట్లోకి మనం వెళ్ళాలి అంటే మనకు అనేక రకాల ఆటంకాలు ఉంటాయి. ఎవరైనా కావచ్చు, ఒక మామూలు ఇంట్లో ఉండి నేను కూలికి వెళ్తాననే మహిళ దగ్గర నుంచి చీఫ్ మినిస్టర్ అయినప్పటికి కూడా ఈ సమాజం వాళ్ళ ప్రశ్న అడుగుతుంది, నీ ప్రయారిటీ ఏంటి, నీ ప్రాథమికత ఏంటి అంటే వాళ్ళు ఏం చెప్తారంటే, ఏం చెప్తుంది ఈ సమాజం మనకంటే, నీ ప్రాథమికత ఇల్లు కుటుంబం. ఈ ఇల్లు కుటుంబం వదిలేసి నువ్వు అంతరిక్షయానం చేయాలి, రాకెట్లో ఎగిరిపోదాం అనుకుంటే నడవదమ్మా, నీ కుటుంబమే ముఖ్యం. ఈ కుటుంబాల్ని ఆడవాళ్ళు చూసుకోకపోతే ఏమవుతుంది అని అడుగుతారు. ఈ దశాబ్దం ఈ దశాబ్దంలో కూడా ఇప్పటికి కూడా మహిళా రిజర్వేషన్ బిల్లు వస్తే ఒక ఆర్ఎస్ఎస్ అధినేత అంటాడు, ఆయన దేశంలోనే పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఆయన అంటాడు, యోగి, ఆడవాళ్ళకి రాజకీయాల్లో రిజర్వేషన్ వచ్చేస్తే కుటుంబాలన్నీ నాశనం అయిపోతాయి అంటాడు. అంటే ఇవాళ కూడా ఇట్లాంటి మతిమాలిన వాళ్ళందరూ మనకు అధికారంలో ఉన్నారు. ఆడవాళ్ళని మనుషులుగాను, పౌరులుగాను, రాజకీయాల్లో సమాన భాగస్వాములుగాను, ఆర్థిక రంగంలో ఒక చోదక శక్తిగాను అంగీకరించని వాళ్ళు మన దురదృష్టం కొద్దీ మనమే ఎంచుకుని అక్కడ సీట్లలో కూర్చోబెడతాం. ఈ కూర్చోబెట్టడానికి కారణం ఏంటి? సమాజం మనకి చిన్నప్పటి నుంచి నేర్పిస్తుంది. ఆడపిల్లలు ఏం తెలుసుకోవాలి అని అడిగారు. ఆడపిల్లల శరీరాల్లో ఏం మార్పులు వస్తాయి, హార్మోన్స్ ఏం చేస్తాయి, ఇవన్నీ ఒక భాగం. ఆడపిల్లలు ఏం తెలుసుకోవాలో మీ ఇంట్లో మీకు రోజు రుబ్బిస్తూ ఉంటారు. అమ్మా చెప్పాను కదా, ఇలా నవ్వకూడదు, అలా ఏడవకూడదు, నీ బాడీ ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు, ఇవన్నీ నేర్పిస్తారు. కానీ మీరు నేర్చుకోవాల్సినవి ఏమిటి అంటే మనుషులుగా ఉండడం ఎలాగా, మనుషులుగా ఉండడం ఎలాగా.
మనకేం చెప్తారు? నీకు శరీరం ఉంది, నీ శరీరంలో ఈ అవయవాలు ఉన్నాయి కాబట్టి నీ శరీరం గురించి నువ్వు సిగ్గుపడు, నువ్వు దీన్ని కప్పుకొని జాగ్రత్తగా నేను ఆడపిల్లని అని చెప్పి బతుకు. నా చిన్నప్పటి నుంచి ఇప్పటికి కూడా ఏదో కప్పుకునే ప్రయోగంలో ఇలా పట్టుకొని ఇలా భుజాలు వంగిపోయి గూళ్ళు గూనులు తెచ్చుకొని బతకాల్సిన పరిస్థితి ఈ సమాజం మనకు కనిపిస్తాను. ఎందుకని మీరు ఇందాక ఇక్కడ ఒక ఇందాక ఒక మంచి ఎనర్జెటిక్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఈ ఎనర్జెటిక్ పెర్ఫార్మెన్స్లో ఆడవాళ్ళ మీద జరుగుతున్న అనేక అకృత్యాలని చెప్పారు. దానికి మగవాళ్ళు కారణంగా చెప్పారు. దురదృష్టం కొద్దీ మగవాళ్ళు కారణం కాదు, పాపం వాళ్ళు కూడా బాధితులే. ఎందుకు బాధితులు? ఏ సమాజం అయితే మిమ్మల్ని ఆడపిల్లవు కాబట్టి నీ శరీరం గురించి సిగ్గుపడు అని చెప్తోందో, అదే సమాజం వాళ్ళకి నువ్వు మగాడురా బుజ్జి అని చెప్తోంది. నువ్వు మగాడంటే ఇలాగే ఉండాలని చెప్తోంది. దానివల్ల మగవాడు మనిషిగా ఉండడం మర్చిపోతున్నాడు. ఆడవాళ్ళు మనుషులుగా ఉండటం కంటే మేము కొంచెం తక్కువ అనుకుంటున్నారు, మగవాళ్ళు మేము మనుషుల కంటే కొంచెం పెద్దగా అనుకుంటున్నారు. ఈ ముందుగానే తయారు చేసి పెట్టి మన బుర్రల్లో పెడుతున్న ఈ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వీటినే మనం స్టీరియోటైప్స్ అంటాం. ఒక మూస, అద్భుతమైన ఆడదంటే ఇలా ఉండాలా, అందంగా ఉండాలా. నేను ముఖ్యంగా స్కూల్ పిల్లలతో మాట్లాడేటప్పుడు వందల స్కూల్స్తో మాట్లాడతాను. మాట్లాడిన ప్రతి సందర్భంలో మగపిల్లల్ని ఆడపిల్ల ఎలా ఉండాలి నాన్న అని అడిగితే అందంగా ఉండాలి అని స్టార్ట్ అవుతారు. అందంగా ఉండాలి, పొడుగు జడ ఉండాలి, ఓర్పు ఉండాలి, అన్నీ ఉండాలి. ఫైనల్గా అత్తమామలు చెప్పిన మాట వినాలి, పెద్దవాళ్ళని గౌరవించాలని చెప్తారు. మరి మగపిల్లగాళ్ళకి ఏం లక్షణాలు ఉండాలిరా అయ్యా అని అడిగితే సిక్స్ ఫుట్ ఉండాలి, సిక్స్ ప్యాక్ ఉండాలి, ధైర్యంగా ఉండాలి, ఉద్యోగం ఉండాలి అని చెప్తారు. అంతే కదా నాన్న, కదా? ఈ రెండు ఇద్దరుకుంటే ఎలా ఉంటుంది అని. ఇప్పటి వరకు నేను మాట్లాడిన ఏ స్కూల్లోనూ ఏ మగపిల్లగాడు, ఆడపిల్లలు కూడా సిక్స్ ఫుట్ పెరగొచ్చు, వాళ్ళు కూడా సిక్స్ ప్యాక్స్ ఉంచుకోవచ్చు అంటే ఒప్పుకోలేదబ్బా. ఎందుకొద్దు అని అడిగా. ఆడపిల్లలు సిక్స్ ఫీట్ పొడుగు ఎందుకు ఉండొద్దు, సిక్స్ ప్యాక్ ఎందుకు ఉండొద్దు అని అడిగా. అడిగితే వాళ్ళు ఏమన్నారు తెలుసా? కొట్టేస్తారు మేడం అంట. అంటే అంటే ఆడపిల్లలు కొట్టే పరిస్థితుల్లో ఉండకూడదు, ఆడపిల్లలు తిరుగుపడే పరిస్థితుల్లో ఉండకూడదు, వాళ్ళని వాళ్ళు రక్షించుకునే పనిలో ఉండకూడదు. అందుకని ఈ సమాజం మనకేం చెప్తుందంటే నువ్వు అందంగా ఉండాలి, నాజూగ్గా ఉండాలి అని చెప్తుంది. మొత్తం బ్యూటీ ఇండస్ట్రీ మొత్తం మనకి పచ్చి అబద్ధాలు చెప్తుంది మన శరీరం గురించి. ఇలా నాజూగ్గా ఉండాలి, నీ తోలు ఇలా తెల్లగా ఉండాలంటే దీన్ని దేని పెట్టి రుద్దాలి, ఇవన్నీ చెప్తుంది.
నిన్ను నువ్వు అందంగా తయారు చేసుకో. What the bloody hell, I'm already beautiful yeah. నేను ఇప్పటికే అందంగా ఉన్నాను. మీరు అందంగా లేరా? లేరా? డ్యామ్ ష్యూర్ మీరు అందరూ అందంగా ఉన్నారు. ప్రతి వ్యక్తి అందంగా ఉన్నారు. ఎందుకున్నారు? అందం అనేది నీ ముక్కు పొడుగు, నీ కళ్ళు పెద్దవా, జుట్టు పొడుగు, నీ ఒళ్ళు పొడుగా పెద్ద, లేకపోతే నీ బ్యూటీ మెజర్మెంట్స్ ఎంత, నీ బాడీ ఎంత, thirty six, twenty six, thirty four ఇట్లా ఏమన్నా ఉన్నాయా కొలమానాలు? ఇవి కాదు కొలమానం. కొలమానం ఏంటంటే నువ్వు మనిషిగా ఉన్నావా లేదా. కొలమానం ఏంటంటే నీ శక్తి సామర్థ్యాలు నువ్వు వాడుతున్నావా లేదా. కొలమానం ఏంటి అంటే నువ్వు ఏమి తయారు చేస్తున్నావు, ఏమి ఉత్పత్తి చేస్తున్నావు, నీ బతుకు నువ్వు బతుకుతున్నావా లేదా, సమాజానికి నువ్వేమిస్తున్నావు, సమాజం నుంచి నువ్వేం పుచ్చుకుంటున్నావు, ఈ ఆదాన ప్రదానాల్లో నీ బాధ్యత ఎంత. ఇది ఒక మనిషికి అందాన్ని ఇచ్చేది. Are we beautiful? Yes we are. కానీ ఈ ప్రపంచం ఏం చేస్తుంది అంటే మన కుటుంబాలతో సహా ఆడపిల్ల శరీరాన్ని వంకలు వంకలు తిప్పి నువ్వు నాజూగ్గానే ఉండాలి, ఎందుకంటే నువ్వు మనిషిగా తలెత్తుకొని బతకడం కుదరదు. నా వెనకాల ఎవడో పోరగాడు విజిలేసిండే అంటే నువ్వేం చేసినవే? ఏం చేయలా. వారి వారి నోటికి తీట ఉంది, వాడు వేసినాడు. నోటి తీట ఉంటేనే కామెంట్స్ చేస్తారు, నోటి తీట ఉంటేనే ఈ మాటలు వస్తాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ మాటలు? మగపిల్లలందరూ చెడ్డోళ్ళ, దుర్మార్గులా? పాపం వాళ్ళకి సినిమాలన్నీ ఇవే చెప్తున్నాయి. వాడు హీరోలా ఉండాలనుకుంటాడు, నువ్వు హీరోయిన్లా ఉండాలి, నేను కూడా హీరోలా ఉండాలనుకుంటాను. హీరోలా ఉండాలనుకోవడంలో, గుర్తింపు కోరుకోవడంలో తప్పులేదు. కానీ మీడియా ఏం చెప్తుంది వాళ్ళకి? నువ్వు మగాడిగా ఉండాలంటే నువ్వు ఇలా పిచ్చి విజిల్స్ వేసి నాలుగు కామెంట్ చేస్తే ఆ తింగరబుచ్చి ఉంటుంది హీరోయిన్, అది పడిపోద్దురా అని వాళ్ళకి సినిమాలన్నీ చెప్తున్నాయి. నువ్వు ఎంత వైలెంట్గా ఉంటే అంత గొప్ప మగాడివిరా అని చెప్తున్నాయి. పాపం వాళ్ళు అది నిజమే అనుకుంటున్నారు. మనం అనుకోట్లా? బక్కగా ఈకలు తీసేసిన కోళ్ళలాగా, తారు డబ్బాలో మించిన తొండపిల్లలాగా సన్నగా ఉంటే అది అందమని మనం అనుకోట్లా? మనకు కూడా అదే మీడియా చెప్తోంది, నువ్వు అందంగా ఉండాలంటే ఈ కొలమానాలు ఉండాలి, నువ్వు మనిషిలా ఉండాలి అని ఎవరూ చెప్పట్లేదు. నువ్వు నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, సన్నగా ఉన్నా నువ్వేంటి అనేది నీ శరీరం నిర్ణయించదు అని చెప్పట్లేదు మనకి. నువ్వు అందంగానే ఉన్నావు అని చెప్పట్లేదు. నువ్వు అందం కోసం ప్రయాసపడక్కర్లేదు, నీ సామర్థ్యాన్ని నిరూపించుకోవటంలో, మెరుగు పెట్టుకోవటంలో నువ్వు పనిచేయని చెప్పడం లేదు మనకి. అయ్యో ఏమైపోతావో అంటున్నారు. ఈ భయాన్ని మన ఏ నిమిషానైతే నింపారో ఆ నిమిషానే మనం సమానులు కాకుండా పోతున్నాం. మనని సమానులు కాకుండా చేయడం అనేది మొత్తం సమాజము, మన కుటుంబమే ప్రారంభిస్తుంది.
మనని సమానులు కాకుండా చేయడము అనేది ఒక పెద్ద కుట్ర. ఎంత పెద్ద కుట్ర అంటే, ఆడవాళ్ళు చేసే పనికి మొత్తానికి విలువ కడితే, ఏది ఏదో అంటారు కదా, ఆడవాళ్ళు ఏం చేస్తారండి, ఇంట్లో పని చేస్తారండి, ఏం చేయరండి అంటారు కదా. ఈ ఏం చేయని ఆడవాళ్ల విలువని కడితే నలభై శాతం డి జీడిపి ఢామ్ అని పెరుగుతుందంట. నలభై శాతం. మనం ఇళ్లల్లో చేసే ఏ పనికైతే పేమెంట్లు లేవో దానికి, మీరు ఇంటికెళ్ళినా చేస్తారే అమ్మకి సాయంగా చేసే పనులు. ఆడపిల్లవి టీ పెట్టడం కూడా రాలేదా ఇంకా? రాదండి. ఆడపిల్ల మగపిల్ల కాదు, నాకు టీ పెట్టడం ఇష్టం ఉండదు, రాదు. రైట్? నేను ఆడపిల్లనేనండి, కానీ నేను తలెత్తుకొని బతకదలుచుకున్నాను. దాంతోపాటే కొన్ని డిస్ట్రాక్షన్స్ ఉన్నాయి, మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏంటా డిస్ట్రాక్షన్స్? ఒక పక్కనేమో నువ్వు ఆడపిల్లవి, నువ్వు ఇలా ఉండాలి అని చెప్తారు. రెండో పక్కనేమో మీరు చాలా విలువైన వాళ్ళు, మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నాం కాబట్టి మీకు రక్షణ కల్పిస్తున్నాం అని చెప్తారు. ఈ రక్షణ కల్పించడం అనే పదం ఉందే, ఇది ఒట్టి అబద్ధమైన పదం. మా హీరోలు రక్షణ కల్పిస్తారు, అవసరం లేదు. మాకు భద్రత కావాలి, సెక్యూరిటీ కావాలి. సెక్యూరిటీ అనేది ఒక కుటుంబానికి సంబంధించిన లేకపోతే మీకు సంబంధించిన వ్యక్తిగతమైన బాధ్యత కాదు. మీరు బస్సులోనో రోడ్డు మీద వెళ్ళేటప్పుడు వెనక ఎవడూ కామెంట్ చేయకూడదు, లేకపోతే బస్సులో నిలబడితే నా వీపు మీద ఇంకో చోట ఎవడో చేయి పెట్టకూడదు. ఇలాంటి విషయాలన్నీ సమాజం నేర్చుకోవాలి. ఒకవేళ నేర్చుకోకపోతే సమాజానికి మనం నేర్పించాలి. కానీ నువ్వు తల దించుకొని బతుకు అని నిమిషానే మన శరీరం మీద ఎవడన్నా చెయ్యేస్తే మనం ప్రతిఘటించాలి అనేది మన మనసులో లేకుండా పోతుంది. నీ శరీరం గురించి నువ్వు సిగ్గుపడు అని ఏ సమాజం అయితే మనకు నేర్పించిందో ఆ సమాజం మన శరీరం మీద ఎవడన్నా చెయ్యేస్తే ఆ చెయ్యి నేను తీసి పడేస్తా, నా సరిహద్దుల్లోకి నువ్వు ఎంట్రీ ఇచ్చావంటే నీ మర్యాద ఉండదు అని మనం చెప్పగలిగే స్థితిని మనకు లేకుండా చేసింది. ఎందుకంటే నువ్వు శరీరం గురించి సిగ్గుపడుతున్నావు, శరీరం మీద ఎవడన్నా చేయగానే, ముఖ్యంగా విజయవాడ సిటీ బస్సుల గురించి నన్ను అడగండి. నేను ఇంటర్ చదివేటప్పుడు ఎప్పుడో ఒకసారి శ్రీకాకుళం వెళ్ళాను. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. వెళ్ళినప్పుడు ఓ బస్సులో కూర్చు బస్సులో వస్తున్నాం, నేను సంపూర్ణం గారు, చౌదరి సంపూర్ణం గారు, ట్రైబల్ ప్రాంతానికి వెళ్ళి వస్తున్నాం. వస్తుంటే నేను పది పదిహేను రోజులు ట్రిప్కి వెళ్ళా. అసలు ఎట్లా ఉంటాయి ఆదివాసీ జీవితాలు చూద్దాం అని చెప్పి వెళ్ళా. ఏదో మీటింగ్లు కూడా ఉన్నాయి, వెళ్ళా. తిరిగి వచ్చేటప్పుడు ఒక పక్కా రూరల్ బస్సులో కూర్చున్నాం. కూర్చుంటే సంపూర్ణమ్మ గారు పెద్దవాడు కాబట్టి ఆవిడ వెనక్కి కూర్చున్నారు, నేను నిలబడ్డాను, సీట్ లేదు. నా వెనక నుంచి ఓ చెయ్యి వచ్చింది, కిచా కిచా కిచా. మనకు అందరికీ తెలుసు ఈ విషయం, కిచా కిచాలు నడుస్తాయి. ఎక్కడ కిచా కిచా ఉంటుంది, ఎక్కడ గోకుడు మొదలవుతుంది మనం చెప్పలేం. ఆ మనిషి మెంటాలిటీని, ఆ మనిషికి మన శరీరం ఎక్కడ అందుతుంది అనే దాన్ని బట్టి ఉంటుంది.
నేను బాగా అలసిపోయి ఉన్నా. అంతకుముందు ఒక పాతిక మైళ్ళు నడిచి వచ్చాం బస్సు ఎక్కడానికి. హీ వీడితో ఇప్పుడు తగాదా ఎక్కడ పెట్టుకోవాలి అనుకున్నా. ఇంతలో నెక్స్ట్ స్టాప్ వచ్చింది. మామూలుగా అయితే ఖర్చేసేదాన్ని. నెక్స్ట్ స్టాప్ వచ్చింది, ఎవరో సీట్లో దిగిపోయారు, నేను కూర్చున్నా. నేను నిలబడిన స్థలానికి ఒక చేపలు అమ్మే ఆమె వచ్చి నిలబడింది. ఆమె బుట్ట ఆ డ్రైవర్ పక్కన పెట్టి ఈమె నిలబడింది. నేను నాకు నాకు నిజంగా బాధ వేసింది. అయ్యో ఇప్పుడు వీడు కిచా కిచా, వాడికి మనుషులతో సంబంధం లేదు, శరీరం ఉంటే చాలు అక్కడ కిచా కిచాకి. సో వాడు మొదలుపెట్టి ఉంటాడు. ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అయిపోగానే వాడు చెయ్యి పట్టుకొని కై కైమని అరుస్తున్నాడు. ఏంటి అని నేను కళ్ళు విప్పుచుకొని చూసా. ఏం లేదు, వాడి చేతిలో పిన్నీస్ దిగిపోయి ఉంది. నేను వెంటనే నేను వెంటనే మీరిందా పాడారే హయగిరి నందిని నందిత మోహిని అని, అమ్మా నువ్వు నా గురువువి, నీ కాలు మొక్కుతా తల్లి అనుకొని అక్కడి నుంచి విజయవాడ సిటీ బస్సుల్లో ఎప్పుడు ప్రయాణం చేసినా కాలర్కి ఇటు కాలర్కి ఇటు కాలర్కి గుణుసూదులు. ఆ తర్వాత బస్సులో నిలబడితే వేళ్ళకి గుండు సూదులు పెట్టేసి పైన పట్టుకోవడం. ఆ ఇంకెవరన్నా వేసుకోండి పైన చేయి చూసుకుంటాం అంటే వాళ్ళు అరుచుకోవాలి, మనకు సంబంధం లేదు. ఆవిడ నేర్పించిన, ఆవిడ పేరు తెలియదు నాకు, ఆవిడ నేర్పించిన ఒక్క సూత్రం బ్యాగ్లో ఇప్పటికి కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా కటింగ్ ప్లేయర్ ఉంటుంది. నేను ఒంటరి ప్రయాణాలు, రాత్రి ప్రయాణాలు విపరీతంగా చేస్తా. అందుకని అరవగలిగిన కోప్పడగలిగిన పరిస్థితి ఉంటే అరుస్తా, కోప్పడతా, కొరుకుతా అన్నీ అయిపోతాయి. అది లేదనుకో మనం నిద్రపోతూ ఉంటాం. వీళ్ళకి అనిపిస్తుంది ఒక ఒంటరి ఒంటరి ఆడపిల్ల, ఒంటరి అమ్మాయి, ఒంటరి స్త్రీ ప్రయాణం చేస్తే మా హక్కు అండి చెయ్యడం అనుకుంటారు. అది మీ హక్కు కాదండి అని తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. అందుకని కటింగ్ బ్లేడ్ తీసి ఏ చెయ్యి బస్సు సీట్లోంచి వెనక నుంచో ముందు నుంచో కాలో చెయ్యో ఏ అవయవం వచ్చినా సింపుల్గా ఒక గీత గీస్తా. ఆ తర్వాత వాళ్లే చెయ్యి పట్టుకొని కుయ్యో మొర్రోమని అరుచుకోవాలి. ఆయుధాలు అస్త్రాలు లేకుండా బతక్కండి. అన్నిటినీ మీ దగ్గర పెట్టుకోండి, నోరుతో సహా ప్రతిదీ ఒక అస్త్రం కింద మనకు ఉండాలి. Don't surrender. ఎవడైతే ఆక్రమ ఆక్రమణ చేస్తున్నాడో మన శరీరం మీద వాడికి బుద్ధి చెప్పాలి. It's integrity of our body. Nobody has a right to encroach it. గుర్తుపెట్టుకోండి, మన ఆత్మాభిమానం, మన గౌరవం మన శరీరాన్ని మనం గౌరవించుకోవటంలో ఉంటుంది. ఎస్, నా శరీరంలో అవయవాలు ఉన్నాయి, నా శరీరంలో బ్రెస్ట్లు ఉన్నాయంటే ఇవి మీరు క్లోజప్లో సినిమా రీళ్లు తీయడానికి కాదు.
నా చేతులున్నాయంటే నువ్వు చూపించడానికి కాదు, ఏడా ఆడా పెట్టడానికి. నా నడుమో నా బొడ్డో నీ క్లోజప్ షాట్ల కోసం కాదు. It's a human body with all the human dignity and glory. నా శరీరాన్ని నేను గౌరవించుకుంటా, ఎందుకంటే ఈ చేతులు ప్రపంచాన్ని నిర్మించే నిర్మిస్తాయి. We are the makers of the world. After all ఈ ఈ వెధవలు ఎవరైతే మన శరీరాల మీద ఇంత వ్యాపారం చేసుకుంటున్నారో, మొక్కల మిక్కల కింద అమ్మి బతుకుతున్నారో, వీళ్ళందరికీ జన్మనిచ్చింది కూడా మనమే. ఇందాక పాటలో అద్భుతంగా చెప్పారు, మా కడుపు చీల్చుకుని మిమ్మల్ని అన్నాంరా, మీ లేత కండలకు మా రొమ్ములు ఇచ్చాంరా అని చెప్పి. వాటిని నువ్వు కమర్షియలైజ్ చేసి అమ్ముకుంటున్నావు, సిగ్గు శరం లేకుండా. పైగా మాట్లాడుతున్నావు, ఆడపిల్లలు ఇలా డ్రెస్సులు వేసుకుంటున్నారు, ఆడపిల్లలు ఇలా ఎగబడుతున్నారు, ఆడపిల్లలు బరితెగించిపోతున్నారు అని చెప్పి. నిజమేనా అది? ఖచ్చితంగా కాదు. ఎస్, డిస్ట్రాక్షన్స్ ఈ సమాజంలో నువ్వు తయారు చేసేవి మాకున్నాయి. ఏమంటున్నావు నువ్వు? ఆడపిల్లల జీవితం అంటే ఏమని చెప్తున్నావు మాకు? నువ్వు కలెక్టర్ బాబు, లేకపోతే నువ్వు మినిస్టర్ బాబు, నీకు సంసారం, మొగుడు, పిల్లలు లేకుండా ఇంకో లక్ష్యం లేదని చెప్తున్నావు. ఇండ్ల ఇళ్లల్లో దగ్గ మొదలు పెడుతున్నారు ఏమని? మగపిల్లల మీద ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తారో ఆడపిల్లల మీద అంత ఇన్వెస్ట్మెంట్ చేయరు. మన ఇళ్లల్లో మీ అన్నలకి తమ్ముళ్ళకి ఎప్పుడైనా చెప్తారా కాలేజీ స్కూల్ అయిపోగానే తిన్నగా ఇంటికి రా అని? మీకు చెప్తారా? ఇంకా రాలేదా? ఇప్పుడు మొబైల్ ఫోన్స్ వచ్చినాయి కదా, ఎక్కడున్నావు, ఫైవ్ మినిట్స్ లేట్ అయిందేంటి చేస్తారా? ఎందుకని? ప్రేమ అనుకుంటారు పాపం వాళ్ళు, కానీ అది మనకి ఎంత నిర్బంధాన్ని ఎంత భయాన్ని ఇస్తోంది. పైగా చెప్తారు అమ్మలు, నువ్వు అరగంట లేట్ అయ్యేసరికి నా గుండె ఆగిపోయిందే. ఎందుకు ఆగిపోవాలి? తమ్ముడుగాడు లేటుగా మూడు గంటలు లేటుగా పదింటికి వస్తే నీ గుండె ఆగిపోలేదు, నా గురించి ఎందుకు ఆగిపోతుంది? చాలా మంది అంటారు, అమ్మా నీ రక్షణ కోసం నిన్ను ఇంట్లో పెడుతున్నాను, నీ రక్షణ కోసమే నేను ఇవన్నీ చేస్తున్నాను. నాకు రక్షణ కావాలనుకుంటే నన్ను సమాజంలో బతకడం నేరవనివ్వండి. ఎస్, ఉంటాయి. ఈ సమాజానికి భద్రత లేనప్పుడు, నన్ను ఒక ఆబ్జెక్టివ్గా, ఒక వస్తువుగా నువ్వు సమాజంలో పెట్టినప్పుడు, సమాజం నన్ను అలా చూస్తున్నప్పుడు దాక్కోవడం దానికి పరిష్కారం కాదు. ఎక్కడ దాక్కుంటావు? ఇంట్లో వైలెన్స్ లేదా? చైల్డ్ అబ్యూజ్ జరిగేది మ్యాక్సిమం ఇళ్లల్లోనే. చైల్డ్ సెక్చువల్ అబ్యూజ్ మ్యాక్సిమం ఇళ్లల్లో జరుగుతుంది.
మరి ఎక్కడ దాక్కుంటాం మనం? దాక్కోవడానికి జాగా లేదు ఇది ప్రపంచంలో ఆడవాళ్ళకి. నిలబడాలి, తిరగబడాలి, అట్లయితేనే నువ్వు బతకగలుగుతావు. ఇది ఒక భాగం. రెండో భాగం ఏంటంటే, నువ్వు ఆడపిల్లవి కదా, ఆడవాళ్ళంటే ప్రేమ మయం. ఇందాక మా వాళ్ళు ఒక పాట పాడారు, నడిచే గాయమా నారీ లోకమా అని. పాత సాహిత్యం అద్భుతంగా ఉంది. అది రాసిన రాళ్ళబండి రాజు టీచర్, ఆయన కూడా, ఆయన చనిపోయాడు. అది రాసినప్పుడు చెప్పా, ఎంత అయ్యా నువ్వు నేను ఆడవాళ్ళ మీద పాటలు రాయమంటే ఈ ఏడు పాటలు ఎందుకు రాస్తావయ్యా? ఇరవై నాలుగు గంటలు శోకమా దీపమా ఏమిటయ్యా ఇది? ఈ పాటలు మార్చాల్సిన అవసరం ఉంది. మనం ఇరవై నాలుగు గంటలు ఏడుస్తూనే ఉంటామా? ప్రపంచంలో ఇంత దోపిడీ, పీడన, ఇంత హింస ఉన్నా కానీ మనం నవ్వుతున్నాం. అది మన గొప్పతనం, అవునా?